అన్నయ్య, నువ్వు దేవుణ్ణి అంతలా పూజిస్తావు ఎందుకు? ఏముంది, మగవాళ్ళని అందంగా పుట్టించినందుకు thanks చెప్పుకోవాలి కదా. లేకపోతే ఆడవాళ్ళలాగా బ్యూటీ పార్లర్కి వెళ్ళవలసి వస్తే జీతం మొత్తం దానికే సరిపోతుంది.
అంతేగా అంతేగా.
సరే కానీ ఇది పట్టుకో.
రే, ఇంట్లో పెట్టావు, చేకాలిపోయింది.
పొయ్యి మీద కాల్చి ఇచ్చాను. యారా ఎందుకు? బర్నాలో చాలా రోజుల మట్టు ఉందిరా, exper డేట్ అయిపోతుందని.
అరే ఏంట్రా ఇది?
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. సరే కానీ కాంతం గారు పోయారంట, చూసొద్దాం పద. నేను రాను. నన్ను పిలిచిందా ఏంటి పోయేటప్పుడు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
రేపటి నుంచి ఎవరైనా చనిపోయేటప్పుడు నీకు చెప్పమంటానులే. ఉండు, నేను వెళ్ళొస్తాను. అన్నయ్య, రాజుగడికి వాళ్ళ భార్య అంటే ఎంత ప్రేమరా. బజార్లోని చెయ్యి పట్టి నడిపిస్తున్నాడు. అదేం లేదురా, చెయ్యి వదిలితే ఎక్కడ ఏ షాపులో దూరిపోతుందన్న భయం.
What a vision, what a thought.
సరే కానీ వంట ఏం చేసావు? నీకు ఇష్టమని బిర్యానీ చేశాను రా. అవునా, వడ్డించు మరి, ఆలస్యం ఎందుకు? ఒరే తమ్ముడు, బిర్యానీ ఏట్రా డాబర్ రెడ్ పేస్ట్ వాసన వస్తుంది? ఓ అదా, ఇంట్లోని లవంగం చెక్క పుదీనా లేవురా, ఎలాగా పేస్ట్లో అవన్నీ ఉంటాయి కదా అని పేస్ట్ వేసి చేశాను.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.